అన్న మీరేం మీరేం కోరుతున్నారు ప్రభుత్వం నుంచి?
నేనేమంటున్నానంటే ఎవరైతే గోవులను అక్రమంగా తరలించి ఎక్కడైతే డంప్ యార్డ్లో పెట్టుకురో, ఎవరైతే గోరక్షకులు వెళ్ళి వెళితే దాడులు జరుగుతున్నాయో, అలా కాకుండా పోలీసు వ్యవస్థనే ఇంటి ఎక్కడైతే ఆ డంప్ యార్డు గోవధ చేసేటోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇళ్ళల్లో సాటుకు అక్రమంగా తీసుకొచ్చినటువంటి వందలాది ఆవులు ఉన్నాయి ఇప్పటికీ. నాతో వస్తే నాకు సెక్యూరిటీ ఇస్తే నేను ఎక్కడెక్కడ దాచిపెట్టిండ్రో దాదాపు ఇప్పుడు క్షణాలలో ఒక వందల ఆవులను తీస్తా, ప్రతిరోజు తీస్తా. మోర్యలో ఏర్లో పారుతుంటాయి. వాళ్ళు పోరు. వెళ్ళినా అనుకో కేసు చేస్తున్నారు, వీళ్ళు దాడి చేస్తున్నారు. ఇవి ఒక్కంతోటి కాదు, నాకు సపోర్ట్గా సెక్యూరిటీ ఇస్తారా, నాకు ఏమైనా ఐడి కార్డు ఇస్తారా, మరి మమ్మల్ని పోలీస్ డిపార్ట్మెంట్లో చేర్పించుకుంటా, నాకు జీతం ఇవ్వకండి,
అయితే మీరు చేయరు, లేకపోతే చేసే పని మాకన్నా ఇయ్యరు.
ఇవ్వండి, అది నా ఉద్దేశం. ఇప్పుడు అక్కడ ఉన్నాయని చెప్పి నేను గత bakrid ఏడు తారీఖు ఉంది, గత నెల నుంచి చెప్తున్నా, ఇట్లా డంపు యార్డులు ఇక్కడ ఇక్కడ ఉన్నాయి, ఇవి తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు, వీటి ఎట్లా పరిస్థితి ఏం సార్ ఏం సార్ ఏం సార్ అంటున్నా. అంటే అవి రవాణా జరిగితే రవాణా జరిగితేనే రవాణా జరిగితేనే మేము అక్కడ తీసుకొని యాక్షన్ ఉంటుంది. అబ్బా చెక్ పోస్టులు పెట్టాం, చెక్ పోస్టులు పెట్టారు కదా, మరి వందలాది గోవులు హైదరాబాద్కి ఎలా వెళ్తున్నాయి? క్వశ్చన్ అడుగుతున్న వారు, వందలాది గోవులు అక్కడ పాత బస్సులో ఎలా వధ జరుగుతుంది?
ఖచ్చితంగా ఖచ్చితంగా
ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు నిన్న నేను చూసినట్టు వందలాది గోమాతలు కావచ్చు, లేగదూడలు కావచ్చు, చెక్ పోస్టులు దాటి ఎట్లా వచ్చినాయి? దీనికి క్వశ్చన్ వాళ్ళు ఆన్సర్ ఇవ్వాలి నాకు.
వాళ్ళ ఇళ్ళలో పుట్టలేదు కదా అవి.
వాళ్ళు పుట్టలే కదా. అది ఒక్కటే కాకుండా అలాంటి యాడ్స్ ఒక పది ఉంటాయి చుట్టుపక్కల, ఇళ్ళల్లో వేరే ఉంటాయి, రోజు కోసుకునేటి. వీటిని తప్పించుకొని చెక్ పోస్టులు ఎట్లా వస్తున్నాయి, చెక్ పోస్టులు తప్పించుకొని ఎట్లా వస్తున్నాయి, వీళ్ళ సపోర్ట్ లేదా? నేను నిన్న హండ్రెడ్ కాల్ చేసిన తర్వాత వాళ్ళు అప్రమత్తం కావడానికి పోలీసులు కారణం కాదా నేను అడుగుతున్నా. నిన్న హండ్రెడ్ కాల్ చేసినాక ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత మీరు వచ్చారు, వాళ్ళు మమ్మల్ని కొట్టిన తర్వాత వచ్చారు మీరు. మరి ఇమీడియట్లీ హండ్రెడ్
టూ టౌన్ పిఎస్ ఎంత దూరం ఉంటుంది ఇక్కడికి?
అంత just two kilometers, two కూడా ఉండదు, వన్ కిలోమీటర్
రెండు కిలోమీటర్లు. ఫైవ్ మినిట్స్లో రావచ్చు అన్న.
ఫైవ్ మినిట్స్ ఉంటుంది.
మహా అయితే ten minutes, fifteen minutes, forty five minutes అయితే పట్టదు కదా.
వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది కూడా పోలీసు వాళ్ళే, వాళ్ళకు అక్రమంగా దాచిపెట్టడానికి కూడా కారణం పోలీసు వాళ్ళే.
పోనీ వాళ్ళు ఒకవేళ
ఏమన్నంటే మొన్న పట్టుకున్నాం సార్, అన్నీ లేగదూడలు చిన్నపిల్లలు ఉన్నాయి, ఏదో డాక్టరు సర్టిఫై చేసి ఏజ్ అయిపోయిన వాటిని కొయ్యాలి, యాక్ట్ ఉంది మనకు, ఏదో గో మన ఎనిమల్ యాక్ట్ ప్రకారము గోవధ జరగాలంటే ఏజ్ అయిపోయి లిమిట్ దాటి ఉండాలి, డాక్టర్ సర్టిఫై చేస్తాడు. గతంలో కూడా సిఐలకు పిలిపించి సిఐ ఉండగా అందరు సిఐల ముందు పరీక్ష జరిపించి మిగతా అన్ని గోశాలకు జర తరలించడం జరిగింది. మీ ఆధ్వర్యంలో జరుగుతుందంటే డాక్టర్లు మాకు ఇంటలేరు. దీన్ని హెచ్ఎండిఓ మీకు మీ మన డాక్టర్ దాంట్లో ఎండిహెచ్ఓ ఎవరైతే ఉంటారో ఈ గోశాల ఎవరున్నారో మాకు తెలియదు అంటారు. వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు రారంటారు. అవన్నిటికీ మేమే కావాలి ఉండాలా, మాకేమి ఉండా వేరే అని ఒక త్రీ టౌన్స్ సిఐ అంటారు.
ప్రతి డాక్టర్ మేమే పిలవాలి, ఆడొచ్చి మీరు పట్టుకొచ్చి మేము చూడాలి. మాకు ఇంకా వేరే పనులు ఉన్నాయా? మీలాంటి బోలెడు పనులు, మీరు ఒక పని పెట్టుకున్నారు కావచ్చు, మాకు మా మీలాంటి బోలెడు పనులు ఉన్నాయి మా మీద. మీరే పిలుచుకొని మీరే పిలుచుకొని చెక్ చేయించారు. మరి మేము పోతే మమ్మల్ని కొడితే ఎట్లా సార్ అంటే మీకు ఫోన్ చేయండి వస్తాం. ఇట్లా ఇది విషయాలు పోలీసులే.
వచ్చిన తర్వాత
ముందట పడ్డ వాళ్ళ మీదనే వస్తుంది ఏదైనా కానీ. మళ్ళీ ఒకటి వీళ్ళు కాపాడి గోళ్ళను తిరిగి మళ్ళీ గోశాలకు పంపించిన తర్వాత కూడా అవి ఉంటాయన్న నమ్మకం లేదు.
అట్లా కూడా జరిగింది
అట్లా కూడా చేస్తున్నారు ఇల్లీగల్గా పోలీస్ వాళ్ళే, అది ఎవరో కాదండి, పోలీస్ వాళ్ళే చేస్తున్నారు అట్లా.
లాస్ట్ ఇయర్ అదే జరిగింది. ఇక రూరల్ పిఎస్లో పట్టించాం, త్రీ టౌన్లో పట్టిస్తే రూరల్ పిఎస్ వాళ్ళకు తీసుకెళ్ళి ఈ బస్పుర గోశాల డూప్లికేట్ సర్టిఫికేట్ ఇచ్చారు. మళ్ళీ మూడు రోజుల తర్వాత అవి లేవు. ఏందని మేము క్వశ్చన్ చేస్తే మళ్ళీ అదే ప్లేస్లో అవిటి ప్లేస్లో ఇంక కొన్ని దించారు. దించిరంటే తీసుకుపోయినవాడు వీడు వధశాల గోవధ చేస్తాడు. వాడు తీసుకుపోయినవాడు పోలీసులు అండదండ లేకుండా ఇవి ఎక్కించిపోయినా మళ్ళీ కొత్తగా దించుతాడా? దించాడు కదా. ఫేక్ సర్టిఫికేట్ ఇచ్చి అవి ఏందని అడిగితే అక్కడ ఉన్న C I, S I, rural S I, three town C I అంత గుమిగూడి అది కేసు లేకుండా కొట్టేపించుకోరు. అది కూడా కేసు అయింది గతంలో. మనము గోశాలకు పంపిస్తే మనం చెప్పిన గోశాలకు పంపించారు, ఇంకో గోశాల పంపిస్తారు. ఆ గోశాల ఎవడు ఉంటాడు? వాడే ఉంటాడు. ఒకరోజు ఉంటే మూడో రోజు మళ్ళీ మాయమవుతాయి.
అమ్ముకుంటారేమో.
ఇలా జరుగుతున్నాయి.
గడ్డి లేకపోతే గడ్డి లేదు గడ్డి లేదని తనలాడి పది కట్టలు వేసుకుపోయి తడక పెళ్ళి కాడ వేసి వచ్చిండు. మరి మాకు అవసరం అంతా,
నేనే అంటాను స్వయంగా, ఎవ్వరికి లేనిది మీకెందుకు అంత ఆరాటం, ఏదన్నా జరిగితే ఎవరికి నష్టం, మనకి ఎవరు హెల్ప్ చేస్తారు, మనకి మాకు ఏదైనా అందరికీ ఉంటాయి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఎవరు రారు, మీకెందుకు అని అంటే మనం చేసే ధర్మరక్షణ, ధర్మం కోసమే చేస్తున్నాం కదా, ఆ దేవుడే మనల్ని కాపాడుతాడు.
మీకెందుకు ఇంత బాధ? మనకేమన్నా కొదువు ఉందా ఇలా? మాకేమన్నా ఆమ్దాని ఉందా?
ఈ రోజు ఆయన సేఫ్గా ఉన్నాడంటే ఆ శ్రీరాముడి దయ వల్లనే.
ఖచ్చితంగా అమ్మ, ఖచ్చితంగా. ఒక అంటే ఈరోజు సిద్దిపేట మొత్తం మీతో నిలబడ్డది తల్లి, సిద్దిపేట మొత్తం నిలబడ్డది.
నిలబడ్డది.
మీరు గత పది పన్నెండేళ్ళ నుంచి ఎన్నడూ చూసినా కూడా ఏ రోజు ఏ ఒక్కరు ముందుకు రాలేదు.
సెల్యూట్ చేయాల్సిందే అందరూ.
ఈరోజు గత మూడు రోజులుగా వస్తున్నారు, చేస్తున్నారు. ఈరోజు సిద్దిపేట మొత్తం ఒక బంద్ అనేది పిలుపు కూడా ఇచ్చారు స్వచ్ఛందంగా.
ఇప్పటి వరకు నేను అలా ఆలోచించిన సార్, ఎందుకు మనం ఎందుకు ముందట పడాలి, ఎందుకు చేయాలి, అందరితోటి శత్రువులాగా ఎందుకు ఉండాలి అనుకున్నా. కానీ ఈరోజు బంధం చూసిన తర్వాత అందరు సపోర్ట్, నిన్న తను హాస్పిటల్లో ఉన్నప్పుడు ఎంతమంది వచ్చిర్రు, అయినా నేను నమ్మలేదు, ఎందుకంటే ఇప్పుడు వస్తున్నారు ముందట ఎవరు రారు అనుకున్నా. కానీ ఈరోజు స్వచ్ఛందంగా వాళ్ళు బంధు యాక్సెప్ట్ చేసిర్రు కదా, దాన్ని బట్టి నాకు అనిపిస్తుంది ఏంటి అంటే మనం కూడా చేయడంలో తప్పు లేదు, వాళ్ళందరూ నాకు సపోర్టివ్గా ఉన్నారు, ఏది ఏమైనా సరే ధర్మరక్షణ అంతే.
లేదు తల్లి, ఒకటే ధర్మం.
ధర్మం కొరకే తనలాడుతున్నా
ఈరోజు ధర్మం కోసమే తనలాడుతున్నాం. ఈ తల్లి చెప్పినట్టు ఈ ధర్మం మీ కుటుంబం కోసం మాత్రమే కాదు, ఈడ ఉన్న అందరి కోసం.
అందరి కోసం, అందం కోసం.
ఆ విషయం అందరికీ తెలవాలి, అందరూ గుర్తుపెట్టుకోవాలి, అందరూ ముందుకు రావాలి,
నువ్వు కొడుకు అన్నప్పుడు నన్ను అవ్వంటే నాకు ఎంత ప్రేమ ఉంటుంది. అట్లుండాలి మనం అందరం.
అది ఉండాలి.
అవ్వ ఎట పోతున్నా, ఉన్నా బిడ్డ అంటే సంతోషం.
సంతోషం
సం నువ్వు మాట్లాడకుండా పోతే నాకు ఎంత కోపం.
అంతే.
అది నేర్చుకోవాలి మనన.
ఇప్పుడు నిన్ను అన్నగా, నిన్ను తమ్ముని లెక్క మేము చూస్తున్నాము, బాబాయ్ అంటున్నాము, పిన్ని అంటున్నాం, చాలా ఏది వరుస పెట్టే పిలుస్తాం కదా పక్కకున్న వాళ్ళందరినీ కూడా. మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం మేము, అరే మాకు ఇది మేము దేవత లెక్క కొలుస్తున్నాం, ఇది తినకుండా మానేయరబ్బా.
కలిసి ఉందాం. మీకు కొన్ని అంటే చాలా చిరాకు, పరమ అసహ్యం. అట్లాంటి వాటిని తీసుకొచ్చి ఏమన్నా చేస్తున్నామా? మేము చేసే ప్రయత్నం చేస్తున్నామా? అటువంటి ఆలోచన అన్న చేస్తున్నామా? ఎందుకు చేస్తారేమో? అరే మనోళ్ళు కదరా అని. ఆ మనోళ్ళు అనే భావన మీ లోపల ఎందుకు దూరం అవుతున్నది? ఎందుకు ఉంటలేదు? తిండి కోసం ఏదంటే అది ఏడదాకా అటు మనుషులను చంపుడేందబ్బా, నాకు అర్థం కాదు. ఖచ్చితంగా పెద్దలందరూ కూడా, మత పెద్దలు మీరు ముందుకు రావాలి ఇట్లాంటి విషయాలలో. ఎందుకంటే అందరం కలిసి ఉండాలని చెప్పి మనం మాట్లాడుతూ ఉంటాం కదా. ఓన్లీ మాటలతో సరిపోదబ్బా, మాటలతో సరిపోదు, చేతలు కావాలి. మీ వాళ్ళందరినీ కూర్చోబెట్టుకొని చెప్పుర్రి, చెప్పే ప్రయత్నం చేయరు, మార్చే ప్రయత్నం చేయరు. మారతారు, ఎందుకు మారరు? సస్తారా తినకపోతే ఏమన్నా? ఖచ్చితంగా మేము చెప్తున్నాం, reflection ఛానల్ నుంచి కూడా మేము చెప్తున్నాం, గోరక్షకులకి ఎక్కడ దాకా అంటే అక్కడ దాకా మేము మీతో పాటు ముందుకు నడవడానికి సిద్ధంగా ఉంటాం. అండ్ ఇంతమంది ఉన్నారు, వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఇప్పుడు ఇక ఎవరి ఫ్యామిలీ వాళ్ళకు ఉన్నదమ్మా, వీళ్ళందరికీ కూడా ఒక అంటే కుటుంబాలలో వద్దు అన్నా కూడా బయటకు వచ్చిన వాళ్ళే తల్లి.
అందరూ.
ఎవరి కుటుంబంలో వాళ్ళకి భయం ఉంటుంది, నువ్వు చెప్పినట్టు. ఎంత భయం ఉన్నా కూడా లేదు నేను బయటకు వస్తా అని చెప్పి వచ్చిన వాళ్ళే చేస్తున్నారు, ఎక్కడోళ్ళు అక్కడ చేస్తున్నారు. బట్ నీ బాధ అర్థమైంది, ఇంకా పెద్ద సంఖ్యలో రావాలి, మనం అందరం కలిసి ఉండాలి, గంతే. గంతకు మించి కోరుకునేది ఏం లేదు. పక్కోని కష్టం వచ్చిందంటే కష్టం రాకుండా చేసుకోవాలి, మనం కలిసి ఉంటే కష్టం రాదు.
వాళ్ళ ఇల్లు కూలిపోయింది మాకేంది అన్నట్టున్నది ఇప్పుడు లోకం.
లోకం అట్లున్నది.
మా ఇల్లు నిన్న మూడు దినాల నుంచి మేము ఆగం ఆగం అవుతున్నాం, ఒక్కరు కీసు గిల్లుమంటలేరు. వాడకట్టు లోపల సప్పు లేదు, సల్లేదు
నా ఒక రిక్వెస్ట్.
అన్న
అయితే నేను ఒక దళిత బిడ్డగా రీసెంట్గా మతి స్థిమితం లేదని ఒక తాగుబోతు విధవ హనుమాన్ టెంపుల్కి వెళ్ళి ఈ కొమరేలి దగ్గర ఒక జరిగింది.
అన్న అవును, కొమరవెల్లి దగ్గర
జరిగితే మతి స్థిమితం లేనోడిని కొట్టిన బజరంగ్ దళ్ విశ్వ hindu పరిషత్ అని చెప్పారు. అందులో కూడా దళితులు ఉన్నారు. కొట్టిన ఇట్లా చేసిర్రు, మత పిచ్చితోటి చేసిర్రు అని ఒక నినాదం తీసుకొచ్చి ఎస్సీ ఎస్టీ చేయించి ఒక ప్రాబ్లం చేసిర్రు.
అట్రాసిటీ కేసు. అవును
ఈరోజు కూడా ఒక దళితుని మీద దాడి జరిగింది. ఎవరు కొట్టారు?
రండి అన్న.
ఎవరు కొట్టారండి? ఒక కసబులు ముస్లిమ్స్ నా మీద దాడి జరిగితే మా నా దళిత జాతి ఎటుపోయిందండి?
లేరు.
సరైన ప్రశ్న అడిగినావు అన్న. నిజంగా సిగ్గులు ఉండాలన్న, మనకే మనకే సిగ్గుండాలి అన్న.
కే
మనన్నే అడుగుతున్నాడు. మొన్ననే కొమరవెల్లి దగ్గర నేను పోయినా, నా దేవాలయం పోయినా అక్కడ.
నేను అక్కడే ఉన్నా, నా అక్కడే ఉన్నా. నన్ను చూసి మా వాళ్ళే అంతా ఉండి వీడేమో అటు సపోర్ట్ చేస్తుండు, వీడు చేయకపోయా అంటే ఆడ నిజం తెలుసుకున్నా, వాడు నీకు కట్టేసి కొట్టిందే అక్కడ ఉన్నటువంటి వాళ్ళ గ్రామం వాళ్ళే కొట్టిరు.
అవును
దాని తర్వాత వెళ్ళి అంగిప్పించి దేవుని క్షమాపణ పనికి పోయి కార్యకర్తలు, మా కార్యకర్తలు నేను అలా పనిచేస్తే కూడా మా కార్యకర్తలు అంట అందులో ఉన్నటువంటి కూడా దళితులే, అందులో కూడా దళితులే.
ఖచ్చితంగా
వాళ్ళందరూ దీనికి పోతే ఇంకా కేవీపీఎస్ అంటారు, ఎంఆర్పిఎస్ అంటారు, మాల సంఘం అంటారు, జై భీమ్ సంఘం అంటారు.
మరి
వీళ్ళందరూ కూడా నా వాళ్ళే. నేను కూడా జై భీమ్లా అంబేద్కర్ సంఘం యువజన సంఘం పెద్ద మనిషిని ఇక్కడ సిద్దిపేటలో.
ఖచ్చితంగా అన్న.
అయినప్పటికీ నేను వీళ్ళను ధర్మం వైపు పోయి మాట్లాడితే ఇక్కడ వీళ్ళందరూ పోయి అక్కడ ఉన్న పోలీస్ వ్యవస్థను భయపట్టించి ఎస్సీ ఎస్టీ చేయించి జైలుకు పంపించిన కార్యకర్తలు ఉన్నది.
అవును, ఉన్నది కొంతమంది
మరి ఈరోజు నేను దళిత జాతి పక్కపోంటే, నా కుటుంబాల పక్కపోంటే పోయి క్వశ్చన్ చేసిన, మరి ఆ ఒక్కడు కూడా ఇళ్ళకి వచ్చి మావని కొట్టిరని ఇంతవరకు ఎవడు అడగలే అన్న. ఏ కేవీపీఎస్ పోయి ప్రెస్ మీట్ ఇయ్యలే అన్న, ఎంఆర్పిఎస్ ఇయ్యలే అన్న. నేను దళిత జాతిలో పుట్టడం అవమానం అన్న. మీరందరూ కూడా హిందుత్వంలో ఉండి తప్పు చేసిరా అన్న. ఈ హిందుత్వం ఏమన్నా దేశ విద్రోహ శక్తి అన్న? ఇది దీంట్లో పనిచేయడం తప్ప అన్న? నేను దేవుణ్ణి నమ్మడం తప్ప అన్న? నేను కులాలుగా విభజించాలన్న ఏంది? నేను మంచిగా పనిచేయాలంటే నీ కులానికి నీకు మంచిగా ఉండి వానికి నీకు లొల్లీలు పెట్టి అన్న. నా హిందూ సమాజం, నా భారతదేశం అని నేను అనుకుంటే ఈరోజు నా పక్క పొంటి చుట్టుపక్కల ఉన్నటువంటి నా ఇండ్లు, నా దళిత జాతి, నేను ఆ ఇండ్లలోనే పోతే ఒక తల్లి, అవ్వలాంటి తల్లి రక్తంతో కాడితే నిన్ను కొట్టడం ఏంది బిడ్డ అని చెప్పి నీళ్ళు తాగిపించింది. అక్కడ ఉన్న మొగోళ్ళు కూడా ఎవరు రాలే అన్న. ఇప్పటి కూడా ఒక ప్రెస్ నోట్ ఖండించలే అన్న నా దళిత జాతి. నేను ఇప్పటికి కూడా అక్కడ ఏడ్చినా, ఎందుకంటే ఈ హిందూ సమాజం సిద్దిపేటలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుల కులానికి అందరికీ పాదాభివందనాలు చేస్తున్న ఈ రోజు దుకాణాలు బంద్ చేసి బంద్ ప్రకటించిరన్న.
అయిపోయింది రాకపోంతి సాయం
నా ఏరియాలో ఉన్న కసాబు మటన్ కొట్టేడు పక్క పొంటి ఇల్లు కూడా వచ్చి నన్ను చూడలే అన్న. ఆ ఇంటి వాళ్ళు వాసన వస్తుంది, ఇల్లు వాసన వస్తుందని చెప్పి పోయిన వాళ్ళు కూడా ఈరోజు రాజారాం మీద దాడి జరిగింది, ఇలా ఉన్నాడు కాబట్టి కనీసం చూసేద్దామన్న ఇంగిత జ్ఞానం కూడా లేదన్న మా గల్లీలా
ఇంకొకటి
లేదు.
ఎవరికి.
నేను
అంత దారుణంగా బాధ అందన్న.
ఇంకొకటి ఆర్గ్యూ చేశారు
బాధ అంటే గుండె పగిలిపోతుంది. నేను ఈరోజు బతుకున్నా, సంతోషపడుతున్నా. నా పిల్ల నా పిల్లల నా పిల్లలు ఆయుష్ మంచిగా ఉంది కాబట్టి నేను బతుకున్నా.
దేవుడు దేవుడు పరమేశ్వరుడు బిడ్డ
లేకపోతే అన్న వీడు కావురం బట్టి పోయి చచ్చిపోయినంత.
అంటారు అంటారు
అదే మాట
కానీ వాళ్ళు ఒక్కరు కూడా ఖండించాలని ఇప్పటివరకు.
నిజంగా అన్న మాట వినుర్రన్న, ఆయన ఆవేదన అర్థమవుతున్నది అన్న.
నేను రెండు
మనతో ఉన్నోళ్ళు మనతో ఉన్నోళ్ళు మన కోసం ఉన్నోళ్ళు అన్న నిజంగా బయటకు వస్తారు కదనే, బయటకు వస్తారు కదా.
బయట కాదు బిడ్డ, రెండున్నర దాకా నేను దర్వాజా ముంగట కూర్చుంటే ఒక్క మనిషి రాదు బయటకు. నేను ఇంత కష్టంలో ఉంటే ఏమైందే ఏమైందని అనమా అనలే. వాడు కావురం పట్టిపోయిండు అన్న ముచ్చటే కదా, తుర్కొల్ల తెరువు ఎందుకు పోయిండు అని అనుకొని మీరు బయటకు రారు.
అంటున్నారు. అది మా
భయం, పిరికితనం, బయటకు వద్దామంటే ఎవడేం చేస్తాడో ఎవడేమవుతుందో, మనం కలిసి ఉంటే ఎవడు రాడనే విషయం మనం గుర్తించాం.
మళ్ళీ ఇంకొకటి ఏంటి అంటే నేను
ఎందుకంటే కులాల గోడన మనల్ని విడగొట్టే రాజకీయ నాయకులు మనతో ఉన్నారు కాబట్టి.
తురుకు
ఇప్పుడు ఇదే చెప్తున్నాడు అన్న, హనుమాన్ టెంపుల్లో నిజంగానే ఒక ఎస్సీ ఆయన వచ్చి తాగి చాలా దరిద్రం చేసిండు, ఎంత చేయనో అంత చేసిర్రు, మన వాళ్ళు దేహశుద్ధి చేసిర్రు, ఊరోళ్ళే
మనోళ్ళు చేయలే, ఆ ఊరోళ్ళే చేసారు. ఊరోళ్ళే వాళ్ళ కులపోలే చేసారు.
వాళ్ళ కులపోళ్ళే చేసిర్రు అన్న.
ఆ ఊరోళ్ళు వాళ్ళ కులపోలే. వాళ్ళు యాక్చువల్గా అసలు వాళ్ళు దాసరి యక్షగానాలకు సంబంధించిన వాళ్ళు.
ఖచ్చితంగా నేను మనోళ్ళు అని ఎందుకన్నా అంటే sanatana dharma గురించి మంచిగా ఉండాలనుకున్న వాళ్ళు ఎవరైనా మనోళ్ళే
ఇంట్లో మనోళ్ళు కదా. మనోళ్ళు అన్నప్పుడు వీళ్ళు చేసిన వాళ్ళు, అంగీకరించిన వాళ్ళు కూడా మనోళ్ళు అనుకోలేదన్న.
అనుకోలేదు.
వీళ్ళు వేరే దేశం పాకిస్తాన్ నుంచి వచ్చారు, మన దళితుని అంగీకరించారని ఎస్సీ ఎస్టీ చేసారు.
ఎస్సీ ఎస్టీ వేసిర్రు, మళ్ళీ పేపర్లలో కూడా మొత్తం ఒక దళితుణ్ణి ఆలయ ప్రవేశం చేసినందుకు కొట్టిర్రు అన్నారు. కానీ అక్కడ విషయం ఏంటిదంటే అక్కడ చేసిన అర్చకుడు ఎవరైతే ఉన్నారో ఆయన దళితుడే.
దళితుడు. ఇంకో విషయం ఏంటంటే ఇదే విషయంలో నేను కంప్లైంట్, మా అధ్యక్షుడు నేను కంప్లైంట్ చేసినాం. ఎవరైతే జరిగిన విషయాన్ని పక్కతో పట్టించి దుష్ప్రచారం చేసి ఇద్దరు ఇచ్చే రాకేష్ అని ఇంకో నరేష్ అనేటోళ్ళు, వాళ్ళు ముగ్గురు కలిసి ఇట్లా దుష్ప్రచారం అంటే గుళ్ళో పూజ చేసుకున్నటువంటి దళితుని తీసి కొట్టినటువంటి కార్యకర్తలని ఇట్లా మన భారత్ బజరంగ్ దళను అవమానపరిచారు. అయినప్పటికీ నేను ఇది తప్పుడు సమాచారం కాదు సార్, వాడు పిచ్చి తాగుబోతాయి ఇట్లా చేస్తేనే అయింది కదా, తప్పుడు కంప్లైంట్ ఇస్తే ఎస్ఐ ఏమంటుండే సార్, చాలు భయ్ మీ వాళ్ళు చేసిన కాడికి జాలీగా నువ్వు సమర్థించక ఇంకా అంటాడు. అంటే ఇది తప్పా ఒప్పా అని అడిగితే కూడా
ఇప్పుడు ఆ విషయం బయటకు వస్తే, ఇప్పుడు దళితుడిని గుడిలోకి వచ్చి ఆయన పూజ చేసుకుంటున్నాడు కాబట్టి కొట్టిర్రు అనే విషయం బయటకు ఆ రకంగా ప్రొజెక్ట్ అయింది. అది ఎక్కడికి పోతుందన్నా? ఏడు దాకా పోతుందన్నా? ఎంతమంది ఆ విషయం పట్ల ఎంతమంది బయటకు వస్తారన్నా? ఎవరు బయట ఎవరు బయటకు వచ్చేది కూడా మనకంటే కూడా ఎవరైతే కుహానా సెక్యులర్ వాదులు ఉంటారో వాళ్ళందరూ దళితులపైన ఇటువంటివి జరుగుతున్నాయని చెప్పేసి బయటకు వస్తారు. వాళ్లకు మనం చేతిలో యొక్క ఫీడ్ చేయడానికి ఇట్లాంటి వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. కానీ అక్కడ నిజంగా మీరు చెప్పినట్టుగా అక్కడ అర్చకుడు దళితుడు అనే విషయం మాత్రం ఎవరు బయట చెప్పరు.
చెప్పారు.
ఆయన ముందుకొచ్చి చెప్పిండు కాబట్టి అంతో ఎంతో కొంతమందికి తెలిసింది ఆ విషయం. ఈరోజు నిజంగా ఆయన గురించి వచ్చినటువంటి సంఘాలు, ఇప్పుడు ఈ అన్న సావుదాకా పోయి వచ్చిండు అన్న,
సచ్చి పుట్టిండు, సచ్చి పుట్టినోడు
కత్తులు కర్రలు దాదాపు డెబ్బై ఎనభై మంది మీదికి వచ్చారట. ఇప్పుడు రావచ్చు కదనే,
ఎట్లా వస్తారు ఇప్పుడు వస్తారా? అయిపోయి.
ఇప్పుడు రండి, పోరాడుర్రి, మన దళిత బిడ్డ అనుకోర్రి, అనుకోవద్దా? ఇప్పుడు కదా మనం అనుకోవాల్సింది అన్న. నిజంగా ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో పుట్టి ఈ మట్టి పైన పెరుగుతున్నటువంటి ఏ ఒక్కరైనా ఏ ఒక్కరైనా సనాతన ధర్మానికి విలువ ఇయ్యాలన్నా. ఎందుకంటే ఆ ధర్మం మేమందరం పాటిస్తున్నాం కాబట్టి ఈ దేశం ఇంకా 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 ఎంత ఏదైనా కూడా శాంతియుతంగా ఉంటున్నది. ఈ మాత్రం దెబ్బ వన్నీకి సిద్ధంగా ఉంటున్నాం, దెబ్బ కొట్టనీకి ముందుకు వస్తలేం.
ఎవరికి వాళ్ళు.
దెబ్బ కొట్టనీకి ముందుకు వస్తలేమంటే అసమర్థత కాదు, అసమర్థత కాదు. దయచేసి ఇది గుర్తుపెట్టుకోర్రి. మన అనేటటువంటి ఒక భావన మా లోపల ఇంకా ఉన్నది కాబట్టి వస్తలేం. ఖచ్చితంగా అది దాటేలాగా ప్రయత్నం చేయవద్దు దయచేసి. ఆ భావన మా లోపల నుంచి తీసే ప్రయత్నం చేయవద్దు. తీసే ప్రయత్నం చేసి అనవసరమైనటువంటి అల్ల కల్లోలమవుతుంది. అది ఎవరికి మైనస్ అవుతుందో మీ ఊహకే వదిలేస్తున్నా నేను. వంద మంది కాదన్నా ఈరోజు చూసిర్రు కదా, సిద్దిపేట మొత్తం కూడా సామూహికంగా స్వచ్ఛందంగా బంద్ పాటిస్తున్నది. ఎందుకోసం పాటిస్తున్నది? ఒక వ్యక్తిని కొట్టిరు కాబట్టి పాటిస్తున్నది, ఒక వ్యక్తిని కొట్టిరు కాబట్టి పాటిస్తున్నది. ఇదే సిద్దిపేట మొత్తం సామూహికంగా బంద్ కాదు, మనం బయటకు వద్దాము అనుకుంటే ఏమవుతుంది అనుకునే రోజు దాకా మీరు రానియొద్దు, రానిచ్చే ప్రయత్నం చేయొద్దు. అందరం కలిసి ఉందాం అంటున్నాం కదా, కలిసి ఉందాం. మేము ఎంతో అన్న ఎంతో సాక్రిఫైస్ చేస్తున్నామన్నా మనం కలిసి ఉండడానికి. నిజంగా మా పోరగాళ్ళు, మా పిల్లలు రోజుకొకసారి ఎక్కడన్నా మైక్ వినబడితే టెంపుల్లా పోయి కేసులు పెడతారు. మా వాళ్ళే మా వాళ్ళే మా మీద కేసులు పెడతారు. మైక్ వినబడితే, మైక్లో హనుమాన్ చాలీసా వినబడితే ఏ డిస్టర్బెన్స్ అవుతున్నది మా పిల్లలు చదువుకొని, కానీ మా హిందూ తల్లిదండ్రులే పోలీసుల కేసు పెడతారు. ఆ పంతులు కానీ లేకపోతే అక్కడ ఉండేటటువంటి అది కానీ మాకు డిస్టర్బెన్స్ చేస్తా ఉన్నాడు, దాన్ని క్లోజ్ చేయర్రి, దాన్ని కట్ చేపియరు అని వెంటనే పోలీసు వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. ఇమీడియట్గా వచ్చి ఏ పంతులు ఇట్లా చేస్తున్నారట మీరు అట్లా చేయవద్దు, మైక్ పెట్టుకోకుర్రి అని చెప్పి. అదే అన్న మేము ఐదు సార్లు ఆరు సార్లు వింటున్నాం కదనే, మరి మీ దగ్గర నుంచి వచ్చేవి ఎవరన్నా కేసులు పెట్టిరా? పెడుతున్నామా? ఎందుకు పెడతలేం? అరే మనోళ్ళే చేసుకొంతి చేసుకొంతి అనే భావన మా లోపల మరీ ఎక్కువైతా ఉన్నది. దాన్ని దయచేసి తగ్గించే ప్రయత్నం చేయకుర్రి. తగ్గించే ప్రయత్నం చేస్తే ఈరోజు ఈ అన్న ఒక్కడు కాదు, చాలామంది ఇగో ఇక్కడున్న ఇగో ఇంతమంది ఉన్నారన్న, సిద్దిపేట మొత్తం ఉన్నారు. ఓన్లీ సిద్దిపేటనే కాదు దేశం మొత్తం. దయచేసి అక్కడికి తీసుకుపోకుర్రి, అందరం మంచిగా ఉందాం, కలిసి ఉందాం అన్న. ఫైనల్గా మీరేం చెప్దాం అనుకుంటున్నారన్న అందరికీ, ముఖ్యంగా ఇక్కడ ఉండేటటువంటి మీ పైన దాడి చేసినటువంటి సోదరులకి కూడా?
సోదరులకు ఒకటే చెప్తున్నాము, నిజంగా నేను ఆ రోజు నా ఎన్నుకున్నటువంటి నా సైన్యాన్ని నేను తీసుకెళ్ళలేదు. ఎందుకంటే శాంతియుత చర్చకు వెళ్ళాను. మీరు చేసేటువంటి పని ఏదైతుందో తప్పు. నా గోమాతలను కానీ నా లేగదూడలను కానీ పక్కదారి పట్టించి అన్యాయక్రాంతంగా తీసుకొచ్చి దొంగదారిని తీసుకొచ్చి కోయడం అది చట్టవిరుద్ధం. అలాంటి పనులు మానుకొని ఏదైనా మాట్లాడదామంటే శాంతియుతంగా మాట్లాడదాం. మీరు ఆ బిజినెస్ బంద్ చేసుకుంటే మేము మా హిందువులందరం కూడా చాలా సంతోషంగా ఉంటాం. మీరు మేము కలిసి ఉందామని చెప్పి వారికి తెలియజేస్తున్నా.
ఇప్పటికి నిజంగా ఆయన ఆ రోజు కూడా ఇది మాట్లాడనీకే వచ్చిండు, ఇది మాట్లాడనీకే వచ్చింది కాబట్టి ఏదో చిన్న పిల్లల్ని పట్టుకొని అక్కడికి వచ్చారు. యుద్ధం చేయనీకి వస్తే ఎట్లా వస్తుంది అన్న? యుద్ధం చేయనీకి వస్తే ఎట్లా వస్తారు? అస్త్రాలు లేకుండా వస్తాం, శాస్త్రం లోపల గట్టిగా ఉన్నది. సో ఇప్పటికీ అదే చెప్తున్నారు వారు, విజ్ఞప్తి చేస్తున్నారు. నిజంగా నేను మన reflection ఛానల్ నుండి విజ్ఞప్తి చేస్తున్నా, కలిసి ఉండాలే అనే కోరిక మీ లోపల ఉంటే, నిజంగా చెప్తున్నా, కలిసి ఉండాలనే కోరిక మాకుంది ఖచ్చితంగా. అందుకే మళ్ళీ స్టిల్ ఇప్పటికీ శాంతియుతంగానే మాట మాట్లాడుతున్నాం. మీకు ఉంటే ఖచ్చితంగా అందరం కలుద్దాం, మాట్లాడదాం. కొంత మార్పు మీ వైపు నుంచి కూడా రావాలి కదన్న, ఎప్పుడు ఒకటే వైపు నుంచి కోరుకుంటే ఎట్లొస్తుంది? కొంత మార్పు అటు నుంచి రావాలి, కొంత మార్పు ఇటు నుంచి రావాలి. ఇటు నుంచి వస్తున్నది మార్పు, పూడగొడుతున్నారు మీరు, అనవసరంగా పూడగొట్టకుర్రి. మేము ఇట్లనే ప్రశాంతంగా ఉండాలనే కోరుకుంటున్నాం మా భగవంతుని కూడా. మీరు కొంత మారి మా కోసం ఏమన్నది అది కాకపోతే వేరే ఏమన్నా తినుర్రి, వేరే ఏమన్నా తినుర్రి, వేరే తినే ప్రయత్నం చేయర్రి. ఏదైనా డైజెస్ట్ అవుతుంది కడుపులో, బయటకు పోయేదే కదన్న, బతకనీకే కదా తింటున్నాం, తిన్నికి బతుకుతలేం, బతకనీకి తింటున్నాం. ఈ విషయం గుర్తుపెట్టుకోర్రి, బతుకుదాం, బతకనిద్దాం, అందరం కలిసి ఉండే ప్రయత్నం చేద్దాం అన్న. మీరు ఖచ్చితంగా ఏదైనా ఏ అవసరం ఉన్నా అమ్మ, ఎటువంటి అవసరమైనా సరే, ఏ అవసరం ఉన్నా మనకు ఒక్క ఫోన్ కాల్ చేయర్రి.